ప్రభు పేరిట చేరువచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు అనేది తెలియజేస్తున్నాము. గత కొన్ని రోజుల నుంచి ఒక విషయం అనేది చాలా వైరల్ అవుతుంది. ఎక్కడ ఈ సోషల్ మీడియాలో కానీ, యూట్యూబ్ ఛానల్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ప్రతి ఒక్క వెబ్సైట్లో కానీ, ప్రతి ఒక్క ప్లాట్ఫామ్లో కానీ ఒక విషయం అనేది చాలా వైరల్ అవుతుంది. ఆ విషయం ఏంటంటే levaithan అనే ఒక క్రియేచర్ గురించి. ఏది? levaithan అనే ఒక క్రియేచర్ గురించి. ఏంటి levaithan? Levaithan, levaithan, అసలు ఈ levaithan ఏంటి? ఈ levaithan వల్ల భూమికి అపాయం ఉందా? ఈ levaithan అనేది వస్తే ఈ భూమి అనేది అంతమవుతుందా? ఈ levaithan మనల్ని ఏం చేస్తుంది? మనల్ని అందరినీ నాశనం చేస్తుందా? ఈ లివైతానే దేవుని యొక్క సంకేతమా? లివైతానే యేసుక్రీస్తు రాకడికి ఒక సూచననా అనేది సోషల్ మీడియాలో ఇప్పటికీ రకరకాలుగా ఏమవుతున్నాయి, చర్చలు అనేది జరుగుతున్నాయి.
ఇంగ్లీష్లో మనకి చూసుకున్నట్లయితే levaithan అనేది ఉంటుంది. ఇక్కడ ఇంగ్లీష్ బైబిల్ గ్రంథంలో ఏముంటుందంటే, ఇంగ్లీష్ ఒక బైబిల్లో ఏముంటుందంటే levaithan అనేది ఉంటుంది. కానీ మన తెలుగులో ఈ levaithan ఏమని పిలువబడతారంటే యెషయా గ్రంథము 27వ అధ్యాయము, యెషయా గ్రంథము 27వ అధ్యాయము, 27వ అధ్యాయం 1వ వచనము. నేను ఈ వచనాలు చదివేటప్పుడు ఇంగ్లీషు మళ్ళీ తెలుగు రెండు చదివి వినిపిస్తాను. ఎందుకంటే levaithan అనే ప్లేస్లో ఒక పదం ఉంటుంది అక్కడ. levaithan అంటే ఈ సోషల్ మీడియాలో మనం చూస్తున్న ఒక క్రియేచర్. ఆ క్రియేచరు బైబుల్ చొప్పునంత రీతిగా ఏ ఒక్క గ్రంథాలు మనకి సెలవులేదు. పరిశుద్ధ గ్రంథం సెలవిచ్చినట్లు ఈ levaithan గురించి ఏ ఒక్క గ్రంథం అనేది మనకి సెలవులేదు. సో మన పరిశుద్ధ గ్రంథాన్ని మనం అడుగుదాము, అసలు ఏంటి ఈ levaithan, ఈ levaithan ఒక క్రియేచర్ అనేది ఏంటి, ఈ levaithan ద్వారా మనకి ఏమైనా అపాయం వస్తుంది అనేది ఎవరిని అడుగుదాం? ఇప్పుడు మన పరిశుద్ధ గ్రంథాన్ని అడుగుదాము. అదే 27వ అధ్యాయం యెషయా గ్రంథము 1వ వచనం. ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గము పట్టుకొనును, తీవ్ర సర్పమైన మకరమును వంకర సర్పమైన మకరమును ఆయన దండించును, సముద్రం మీదనున్న మకరమును సంహరించును. ఇంగ్లీష్లో చదువుదాం, ఇంగ్లీష్లో చదివితే అర్థమవుతుంది. In that day the Lord will his sharp and great and strong sword shall punish Leviathan the perverting serpent, even Leviathan that crooked serpent, and he shall slay the dragon that is in the sea అని ఉంటుంది. అంటే levaithan అనే ప్లేస్లో మకరం అనే ఉంటుంది. ఎక్కడ? బైబిల్ గ్రంథంలో ఏముంటుంది? మకరము. ఈ మకరం అంటే ఏంటి అనేది తెలుసుకున్నట్లయితే ఇది మకరం అంటే అతిపెద్ద సీ ఒక మాన్స్టర్ అంటే ఏది ఈ మకరం అంటే. బైబిల్ గ్రంథం సెలవు చేస్తుంది ఏమంటే, దేవుడు ఈ మకరాన్ని చేసేటప్పుడు ఒక సీ మాన్స్టర్ లాగా సృష్టించాడంటే దేన్ని? సముద్రంలో ఒక రాక్షస జీవి ఏది? ఈ మకరం అనేది, ఈ levaithan అనేది. ఈ levaithan అనేది దేవుడు సృష్టించింది. ఎవరు సృష్టించాడు దీన్ని? దేవుడే దీన్ని సృష్టించాడు. దేవుని ద్వారానే ఈ levaithan అనేది వచ్చింది. ఈ లోకంలో కొన్ని రూమర్స్ ఏమొస్తున్నాయంటే, 2 లివైతాన్లు ఉన్నాయి. అప్పటి కాలంలో ఒక లివైతాన్ని దేవుడు సృష్టించాడు, 2 లివైతాన్ని దేవుడు సృష్టించాడు. 2 లివైతాన్లు, ఒక levaithan ఎంత పొడుగు ఉంటుందంటే దాదాపుగా 800 కిలోమీటర్లు. ఎన్ని కిలోమీటర్లు అంటే అది 800 కిలోమీటర్లు అంటే మీరే ఊహించుకోండి ఆ levaithan ఎంత పెద్దది ఉంటుందో అనేది. అంత పెద్ద క్రియేచర్లో 2 ఉంటే, ఒక ఆడ మగ ఉంటే, ఆ 2 కలిస్తే ఇంకా ఎన్ని లివైతాన్లు వస్తాయి? ఇంకా అనేక లివైతాన్లు వస్తే ఈ భూమి అనేది ఏమవుతుంది?
నాశనం అవుతుంది కాబట్టి ఒక ఆడ లివైతాన్ని దేవుడు ఏం చేశాడంటే అప్పటికే సంహరించాడు. ఒక levaithan మాత్రమే ఉంది. అదే ఆ levaithan అంట మొగ లివైతాను. మొగ మకరం అనేది ఇప్పటికీ ఉందనేది చాలామంది సోషల్ మీడియాలో ఒక రూమర్స్ అనేది వాళ్ళు ఏం చేస్తున్నారు, స్ప్రెడ్ చేస్తున్నారు. కానీ ఈ బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ఆ దినమున యెహోవా అంటే ఎవరు? ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గము పట్టుకొని తీవ్రమైన మకరమును అలాగే వంకరమైన మకరమును ఆయన ఏం చేస్తాడంట? దండించినాడంటే ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. ఎవరు? మన తండ్రి అయిన దేవుడు. అంటే రెండు మకరములు ఉన్నాయి అక్కడ. ఒకటి తీవ్రమైన మకరము, ఇంకోటి వంకరమైన మకరము. రెండు దాన్ని దండించినాడంటే ఎవరు? దేవుడు. అంటే ఈ మకరం ఏమంటే సముద్రంలో ఉంటున్న ఒక రాక్షస జీవి ఇది. ఈ జీవి పని ఏంటంటే చాలా క్రూరమైన జీవి ఇది. ఈ జీవి ఎంత పొడవు ఉంటుందంటే దాదాపుగా 800 కిలోమీటర్లు. అంటే మన ఆంధ్రప్రదేశ్ యొక్క బార్డర్ కానీ, ఆంధ్రప్రదేశ్ యొక్క మ్యాప్ కానీ, అలాగే తెలంగాణ రెండు కలిస్తే ఎంత పెద్దది ఉంటుందో అంత పెద్ద జీవి ఏది అంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన ఒక జీవి అది ఏది అంటే రాష్ట్రానికి ఎంత పొడవు అయితే ఉంటుందో అంత పొడవు ఉంటుందంటే ఏది? ఈ జీవి అనేది. అంటే అంత భయంకరమైన జీవి అనేది దేవుడు ఎందుకు సృష్టించినాడు? సృష్టించిన తర్వాత దాన్ని ఎందుకు దండిస్తున్నాడు? ఎవరు? మన తండ్రి.
levaithan, ఆడ levaithan ఏం చేశారు? సంహరించడం జరిగింది. ఒక లివైతనే ఉంది, ఆ levaithan ఇప్పటికీ ఉంది. అదే levaithan ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ levaithan బయటకు వస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఈ లోకం అనేది ఏమవుతుంది? అంతరించిపోతుంది. ఆ levaithan ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు రాకడికే ఆ సూచన అనేది బయటకు వచ్చిందని ఇప్పుడు చాలా ఫేక్ అనే ఒక స్ప్రెడ్ న్యూస్ అనేది, ఫేక్ ఒక న్యూస్ అనేది ఇప్పుడు ఏం చేస్తున్నారు? సెలవిస్తున్నారు ఇక్కడ సోషల్ మీడియాలకి. వీళ్ళు భయపడిందే కాక జనాలు కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు? భయపడుతున్నారు. భయపెట్టిస్తున్నారు. ఎవరు? ఈ సోషల్ మీడియాలో ఉండే వాళ్ళందరూ, యూట్యూబర్స్ వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వీళ్ళ యొక్క ఛానల్ గ్రోత్ కోసము, వీళ్ళ యొక్క వ్యూవర్షిప్ కోసము, వీళ్ళ ఛానల్ ఇంకా బాగా ఇంక్రీజ్ అవ్వాలనే దానికోసము ఫేక్ న్యూస్ని వీళ్ళు ఏం చేస్తున్నారు? స్ప్రెడ్ చేస్తున్నారు. levaithan అనేది ఉంది, ఆ క్రియేచర్ ఉంది, అది నిజము. ఏది? levaithan అనే క్రియేచర్ ఉంది, అది 1600 సంవత్సరాల క్రితం ఆ levaithan అనేది ఉంది. దాన్ని ఆ levaithan చేసింది ఎవరో కాదు, ఎవరు? దేవుడే. ఆ levaithan సృష్టించింది ఎవరో కాదు, దేవుడే. ఆ levaithan అంతం చేసింది కూడా ఎవరు? దేవుడే. అది ఎంత పెద్ద జీవి అంటే, అది ఎంత పెద్ద భయంకరమైన జీవి అంటే, ఆ జీవి ఎదుట ఎవరు నిలబడలేరు. ఏ జీవి లోకంలో ఉంటుంది, ఏ జీవి దానికి అడ్డు రాకూడదు. ఏ దేనికి? ఎందుకంటే ఆ జీవిని దేవుడు సృష్టించేటప్పుడు ఆ జీవి అనేది ఎంత భయంకరమైందంటే యోబు గ్రంథము 41 అధ్యాయంలో మనకు పూర్తిగా తెలిసిపోతుంది. మీరు సమయం ఉంటే కింద యోబు గ్రంథము 41 అధ్యాయము ఆ వచనాలన్నీ చదవండి. మకరం గురించి, levaithan గురించి, అది ఎంత పెద్ద జీవియో, అది ఎంత భయంకరమైన జీవియో, అసలు ఆ సముద్రంలో ఆ జీవి ఎందుకుంది, ఆ సముద్రంలో ఆ జీవి ఏం చేస్తుంది అనేది ఆ వచనంలో మనకి తెలిసిపోతుంది. కొన్ని వచనాలు చదువుదాం. యోబు గ్రంథము 41 అధ్యాయం. అసలు ఈ జీవి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ జీవి యొక్క శక్తులు ఏంటనేది మనము తెలుసుకుందాం. 41 అధ్యాయం యోబు గ్రంథము 41 అధ్యాయము 1వ వచనం మనం చదువుదాం. నీవు మకరమును గాలంతో బయటికి లాగగలవా? దాని నాలుకకు త్రాడు వేసి లాగగలవా? ఎవరి గురించిది? levaithan అనే ఒక క్రియేచర్ గురించి దేవుడు సాక్షాత్తు యెహోవా దేవుడే ఎవరికి సెలవిస్తున్నాడు? యోబు గారికి సెలవిస్తున్నారు. ఏమని? నీవు మకరమును గాలంతో బయటికి లాగగలవా? దాని నాలుకకు త్రాడు వేసి లాగగలవా? అది ఎందుకు సెలవిస్తున్నాడు అంటే ఆ జీవి యొక్క ప్రాముఖ్యతని, ఇంపార్టెన్స్ని, ఆ జీవి యొక్క శక్తిని ఆయన ఏం చేస్తున్నాడు దేవుడు యోబు గారికి సెలవిస్తున్నాడు. అదే రెండో వచనము, నీవు దాని ముక్కుగుండా సూత్రము వేయగలవా? దాని దవడకు గాలము ఎక్కింపగలవా?
అంటే దాని శక్తిని వర్ణిస్తున్నాడు ఎవరు ఇక్కడ? దేవుడు. సాక్షాత్ దేవుడు ఆ క్రియేచర్ ఎంత గొప్పది అనేది ఏం చేస్తున్నాడు? దేవుడే యోబు గారికి సెలవివ్వడం జరుగుతుంది. అలాగే మూడో వచనము, అది నీతో విన్నపములు చేయనా, మృదువైన మాటలు నీతో పలుకునా. అంటే దీని ఉద్దేశం ఏంటి? మృదువైన మాటలు అది పలుకుదు. ఏది? ఆ క్రియేచరు, ఆ levaithan అనే ఒక మాన్స్టరు ఒక మనిషి కానీ ఒక జీవి కనపడితే వేటాడే స్వభావము ఆ జీవిది, కానీ మృదువుగా స్వభావం మాట్లాడే స్వభావము ఆ జీవిది కాదు. అందుకే యోబు గారు ఈ యొక్క వచనాల ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. అలాగే 21వ వచనం, యోబు గ్రంథము 41వ అధ్యాయము 21వ వచనంలో ఏముంటుందంటే, దాని ఊపిరి నిప్పులను రాజబెట్టును, దాని నోటి నుండి జ్వాలలు బయలుదేరునంట. అంటే దాని శక్తి ఏంటంటే, ఇప్పుడు levaithan అనే ఒక క్రియేచర్ శక్తి ఏంటంటే అది నిప్పులు కక్కుతుందంటే. ఏది? దాని నోటి నుండి ఏమొస్తుందంట? జ్వాలలు వస్తుందంట. దాని ముక్కులో నుండి పొగలు అనేది ఏమొస్తున్నాయంట? బయటకు వస్తున్నాయంట. అంటే మీరు ఇమాజినేషన్ చేసుకోండి ఆ క్రియేచర్ ఎంత భయంకరంగా ఉంటుందనేది. సో ఇప్పుడు చెప్పండి, అలాంటి క్రియేచర్ ఇప్పుడు ఉంటే మన పరిస్థితి ఏంటి? అలాంటి క్రియేచర్ ఇప్పుడు బయటకు వస్తే మన పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈ యూట్యూబ్లో కానీ, ఈ యూట్యూబర్స్ కానీ, ఈ సోషల్ మీడియాలో కానీ దీని గురించి ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తూ దీని గురించి పూరా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనుషుల్ని ఏం చేస్తున్నారు? భయపెట్టిస్తున్నారు. ఎందుకంటే ఆ మకరం అనేది ఇప్పుడు లేచింది, ఆ మకరం అనేది నిద్ర లేచింది. ఈ తమ్నేల్స్ చూడాలి, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మకరము నిద్ర లేచింది, అంతవరకు పడకైంది అది, అంతవరకు పడకైంది అది. ఆ levaithan అనే క్రియేచర్ ఇప్పుడు లేదు అసలు. ఆ levaithan అనే క్రియేచర్ ఇప్పటికి అసలు లేదు. ఎందుకు లేదంటే దేవుడు దాన్ని అప్పుడే ఏం చేశాడు? దండించినాడు. సృష్టించిన వాడు ఎవరు? దేవుడే. ఈ లోకంలో ఉంటున్న ఏ మానవుడు దాన్ని ఏం చేయలేడు? అది దేవుడే చెప్పాడు. ఎవరు చెప్పారు? యెహోవా దేవుడే సెలవిచ్చేదేమంటే ఆ మకరం అనేది ఇప్పుడు కున్నింటే గినా ఏ మానవుడు దాన్ని ఏం చేయలేడంట? దాని దగ్గర కూడా పోయేవాడు కాదు. ఏ మానవుడు దాన్ని ఏం చేయలేడు? హతం చేసేవాడు కాదు. ఏ మిలిటరీ సోల్జర్స్ వచ్చినా, ఎంతమంది మిలిటరీ వాళ్ళు వచ్చినా, అన్ని ఒక దేశాలు కలిసి దాన్ని అంతం చేయాలనుకున్నా కానీ అది అంతమయ్యేది కాదు. ఆ క్రియేచర్ ఎవరైతే దాన్ని సృష్టించాడో దాన్ని అంత ముగించేవాడు కూడా ఎవరు? దేవుడే. ఆ దేవునికే సాధ్యము. కానీ అలాంటి జీవి బయటకు వచ్చిందంటే, అలాంటి జీవి బయటకు వస్తుందంటే గిన మనుషునికి ప్రమాదం అనేది తప్పదు. కాబట్టి ఆ levaithan అనే క్రియేచర్ ఇప్పటికీ లేదనే విషయం మనం ఫస్ట్ గ్రహించాలి. ఈ levaithan అనే క్రియేచర్ ఇప్పటికి లేదు. కానీ సోషల్ మీడియాలో అన్నీ చూస్తున్నాం.